ఈ వీడియో వచ్చేసి దేని గురించి ఉంటుందంటే, నేను నా breast milk supply ఎట్లా ఇంప్రూవ్ చేసుకున్నా అని, నా మిల్క్ అనేది ఎప్పుడు ప్రొడ్యూస్ అయినాయి, నాకు డెలివరీ అయినాక ఎన్ని రోజులకు నా మిల్క్ అనేది వచ్చినాయి అని చెప్పి నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ వీడియో ఎవరికో ఒకరికైనా ఖచ్చితంగా ఒక ఇన్ఫర్మేషన్ లాగా ఉంటుంది, మంచి ఇన్ఫర్మేషన్ లాగా ఉంటుంది, ఎవరికైనా ఖచ్చితంగా మంచిగా ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేను ఈ వీడియో. ఆ పిల్లి పోతుంది అక్కడ, ఏదో ఒకటి పడద్దు అనుకుంటే ఏదో ఒకటి పడుతుంది ఖచ్చితంగా. ఎట్లా ఇంప్రూవ్ చేసుకున్నా అనేది ఈ వీడియో. ఈ వీడియో ఖచ్చితంగా ఎవరికో ఒకరికన్నా ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. ఇది చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో. నేను నా డెలివరీ జర్నీ కూడా, నేను నా డెలివరీ జర్నీ కూడా, నా డెలివరీ స్టోరీ కూడా నేను మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. అది ఒకవేళ మీకు ఓకే షేర్ చేసుకోవాలి అని మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. యాక్చువల్గా ఈరోజు ఇది నేను నా breast milk supply ఎట్లా ఇంప్రూవ్ చేసుకున్నా అనేది ఈరోజు చెప్పబోతాను మొత్తము. స్టార్టింగ్లో నాకు డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయినాక నాకు 3 to 4 days పడ్డది నాకు మిల్క్ రావడానికి. అప్పటి వరకు పాప చాలా ఏడ్చింది. మొత్తం తేనె స్విచ్ అంటారు కదా, ఆ స్విచ్ను పెడితే దాన్ని ఈక్కుంటూనే ఉన్నది ఊరికే. ఆ మధ్యలో మధ్యలో కూడా నేను నా ఫీడ్ ఇచ్చేదాన్ని, కానీ మిల్క్ రాకపోయేది అంతే. మిల్క్ రాకపోయినప్పుడు ఆమె ఏడుస్తూ ఉండేది, ఊరికే ఏడ్చేది, ఊరికే ఏడ్చేది. దాన్ని చూసుకుంటే నాకు కూడా మస్తు బాధ అనిపించేది. అట్లనే తను పాలు తాగుతూ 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 అప్పుడు 3 to 4 days, 4 days అనుకుంటా మేబీ, 4 డేస్కి నాకు పాలు పడ్డాయి. అప్పటి నుంచి ఇంకా నాకు ఎట్లాంటి బాధ లేదు పాలకు. ఒక మధ్యలో నాకు పాలు తక్కువ వచ్చినట్టు అనిపించినాయి, అసలు వస్తాయా రావా అనే భయం నాకు ఉండేది. ఆ భయానికే అన్ని వీడియోస్ చూసిన నేను కూడా మీ లెక్కలనే. ఎట్లయితే ఏం తింటే మిల్క్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అవుతుంది, ఏం తగ్గిస్తే మిల్క్ ఎక్కువ రాకుండా ఉంటుంది, ఏం తగ్గియాలి నేను, ఇంకేమన్నా తగ్గించేది ఉందా, ఏం పెంచాలి, ఇంకా నా లోపల ఇంకేమైనా ఐరన్స్ కానీ ఏమైనా తక్కువనే నాకు మిల్క్ తక్కువ వచ్చినట్టు అనిపిస్తున్నాయా అని అనుకున్నా. మిల్క్ పడ్డ కొన్ని రోజులకు మాత్రం పాలు గడ్డలు అయ్యాయి, నాకు మస్తు నొప్పులు వేసేది. నేనే ఇంకా ప్రెస్ చేసుకుంటా పంపి చేసి పారబోసేదాన్ని ఆ పాలన్నీ. కానీ కొన్ని రోజులకు మాత్రం ఒక 3 మంత్స్ పడ్డాక నాకు మిల్క్ అనేది కొంచెం తక్కువ వచ్చింది. నాకు అనిపించేది మిల్క్ సరిపోతుందా సరిపోదా, ఎట్లా పాపకు, అసలు మనకు మన పిల్లలకు బాండ్ అనేది మిల్క్తోనే ఉంటుంది. ఆ మిల్క్తోనే ఇంకెక్కువ బాండ్ ఉంటుంది. నార్మల్గా కనడంతో ఒక బాండ్ ఏర్పడితే మిల్క్ పాప వాళ్ళకు పాలు పట్టించడం అనేది ఇంకొక బాండ్ ఏర్పడుతుంది. అదో సపరేట్ బాండ్ అన్నమాట.
అట్లాంటి బాండ్ నేను మిస్ చేసుకుంటానా ఏంది, మళ్ళీ పాల డబ్బా, పాలు, పాల పౌడరు ఇవన్నీ తీసుకొచ్చుడు మళ్ళీ పెద్ద రిస్క్, వాళ్ళకి పడతాయో పడయో అనే రంది నాకు మస్తు రంది అయ్యేది. నేను ఒక 4-5 రోజులు కంటిన్యూస్గా ఇదే వీడియో సెర్చ్ చేసుకుంటా అన్ని దగ్గర అన్ని యూట్యూబ్, గూగుల్ అన్నిట్లో ఇదే సెర్చ్ చేసుకుంటా అన్నీ చూసేదాన్ని. ఎవి చూసినా కూడా నాకు ఒక ఖచ్చితమైన సమాధానం అనేది దొరకలేదు. ఇక సమాధానం ఎట్లాగో దొరకతలేదని ఇక నేను ఆపేసిన. ఒకవేళ ఇక వస్తే వస్తాయి, లేకుంటే లేదు, ఇక నేను ఏం చేస్తా, ఎక్కడ చూసినా కూడా దొరకట్లేదు అని ఊకున్నా. మా మమ్మీ అనేది ఏం కాదు వస్తాయి, నువ్వు ఏం టెన్షన్ పడకు, ఒక్కొక్కసారి అట్లనే అవుతూ ఉంటుంది, నీకు రాకుంటే ఏముండవు, నీ పాప ఎప్పటి వరకు తాగుతుందో అప్పటి వరకు నీకు పాలు వస్తాయి, నువ్వేం టెన్షన్ పడకు అని మా అమ్మ చెప్తూ ఉండేది. అయినా కూడా నాకు ఏదో ఒక మూలకు నాకు రంది అయితేనే ఉండేది. అట్లనే ఉండి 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 ఎన్ని వీడియోస్ చూసినా కూడా నాకు ఎట్లాంటి సమాధానం కూడా దొరకకపోయేది. మెంతులు నానబెట్టుకొని తాగితే పాలు ఎక్కువ వస్తాయి అని చెప్పేది, ఎల్లిపాయ కారం తింటే పాలు ఎక్కువ వస్తాయి అని. ఎల్లిపాయ కారం నేను తక్కువ తింటానేమోనని ఎల్లిపాయలు కూడా ఒక్కొక్కసారి నోట్లో వేసుకొని కసకస నమిలి మింగేదాన్ని. అంత ఇబ్బంది అనిపించేది నాకు, రాదా ఏంది, నాకు పాలు రావా పాలు రావా అని అంత భయమైంది నాకు. ఎంత చేసినా కూడా అంతే పాలు వచ్చినాయి ఒక 10-15 డేస్ వరకు. సరే ఏమో పో వదిలేసిన ఇంక నేను ఏదైనా కానీ అనుకొని వదిలేసినాక కొన్ని రోజులకు ఆమె పాలు తాగుతుంటే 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 మళ్ళీ నాకు పాలు రావడం మొదలైంది. మళ్ళీ నాకు అట్లనే గడ్డలు అయ్యేది పాలు, అట్లనే నేను పంప్ చేసి పారేసేదాన్ని. అప్పుడు అనిపించింది నాకు, ఆహా ఇందుకా పాప ఆ మధ్యలో ఒక 3 to 4 days పాలు పాప తాగలేదు, అంటే తక్కువ తాగింది. తక్కువ తాగేసరికి పాలు అనేవి తక్కువైనాయి. నేను దీన్ని బట్టి ఏం అర్థం చేసుకున్నానంటే, పాప ఎన్ని పాలు తాగుతుందో అన్ని పాలు, ఎన్ని పాలు తాగుతుందో అన్ని పాలు మనం ఇవ్వాలి, ఎన్ని డిమాండ్ చేస్తుందో అన్ని ఇవ్వాలి. అన్నీ మనం ఇచ్చినాక ఒకవేళ పాప పాలు తాగకపోయిందనుకో ఆ పాలు మనకు తక్కువ అయితేనే ఉంటాయి. అంటే ఇటు బ్రెస్ట్ నుంచి మనకు పాలు ఇస్తూ ఉంటే ఇటు బ్రెస్ట్కు అన్ని పాలు మళ్ళీ వస్తూనే ఉంటాయి. మళ్ళీ ఇటు ఇస్తుంటే ఇటు సైడ్ వస్తూనే ఉంటాయి. మనం ఎంత పంపు చేస్తే పాలను అంత పాలు వస్తాయి మనకు. మనం పంపు చేయకుండా నార్మల్గానే ఉంటే పాలనేవి మనకు రావు. చాలామంది ఇప్పుడు చూస్తున్నాం, అమ్మో గొంతు కొద్దిసేపు మాట్లాడంగానే అంత ఎట్లా అవుతుంది. పాలు నీళ్ళు తెచ్చుకొని పక్క పెట్టుకున్నాను. నిన్నటి వీడియో కూడా గట్టిన అయింది, గొంతంతా ఓ అనుకుంటూ వచ్చింది. ఇప్పుడు చాలామంది కూడా ఏమవుతుందంటే చాలా మందికి పాలు రావట్లేదు. చాలా మందిని చూస్తాను నేను, ఎటు బయటికి వెళ్ళినా కూడా ఎవరికి కూడా నాకు పాలు రాలేదు, ఫస్ట్ నుంచే పాలు రాలేదు, డబ్బా పాలే డబ్బా పాలే డబ్బా పాలు అంటారు. ఆ డబ్బా పాలు తాగడానికి కారణం ఏంటి? మీరు కరెక్ట్గా పాలు పట్టిస్తలేరు వాళ్ళకి. మీరు కరెక్ట్గా వాళ్ళు డిమాండ్ చేసినప్పుడల్లా ఒక 2 to 3 minutes అయినా వాళ్ళకి పట్టియండి. వాళ్ళకి పట్టిస్తే ఖచ్చితంగా పాలు వస్తాయి మనకు. మనకెందుకు పాలు రాకుండా ఉంటాయి చెప్పండి? అందరి లెక్కలనే మనకు హార్మోన్స్ అన్నీ మనకు ఉంటాయి. ఎందుకు రావు అనేది మనం ఒకసారి క్వశ్చన్ వేసుకోవాలి. నాకు అనిపించింది, మనము ఇప్పుడు నాకు 3 డేస్ వరకు అట్లా పట్టించి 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 పాలు వచ్చినాయి. అట్లనే మీకు కూడా పట్టించి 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 పాలు వస్తూ ఉంటాయి. మీరు చాలామంది ఏం చేస్తారంటే పట్టియట్లేదు. నేను హాస్పిటల్లో కూడా చూసిన, పట్టియట్లేదు, నాకు రావట్లేదు అని మైకంలో ఉండిపోయి పట్టియకుండా ఇక నాకు రావులే అన్నట్టు వదిలేస్తారు. అందుకనే మీకు పాలు రావట్లేదు. ఒకవేళ ఇది డెలివరీ కాకముందు వాళ్ళు చూస్తే మీరు ఖచ్చితంగా డెలివరీ అయినాక పాలు పట్టియండి. ఎంతవరకు వీలైతే 10 రోజులైనా పర్లేదు, 10 రోజుల వరకు మీకు పాలు పడకున్నా కూడా పట్టియండి. 10 రోజుల వరకు కూడా పాలు రాకపోయినప్పుడు మీరు టాబ్లెట్స్ వేసుకోండి. పాలు రావడానికి టాబ్లెట్స్ ఉంటాయి కదా, ఆ టాబ్లెట్స్ వేసుకోండి. ఖచ్చితంగా మీకు పాలు పడతాయి, అంతే. ఖచ్చితంగా పాలు పడతాయి. పాలు పడ్డాక వాళ్ళు తాగుతూ ఉంటే ఇక ప్రాసెస్ అనేది కొనసాగుతూనే ఉంటుంది. చాలా మందికి ఇప్పుడు ఈ డౌట్ ఏంటంటే, ఇది నేను వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చాలా మందికి పాలు నాకు తక్కువ వస్తున్నాయి అనేది చాలా మందికి ఉంటాయి. తక్కువ రావడం అనేది ఏముండదు. బేబీ ఆన్ డిమాండ్ ఎంత తాగుతుందో అంత పాలు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి పాలు. మీరు ఎట్లాంటి టెన్షన్ పెట్టుకోకండి. ఇప్పుడు నాకు తక్కువ వస్తున్నాయి, మొన్నటి వరకు బాగా వచ్చినాయి, ఇప్పుడు తక్కువ వస్తున్నాయి అని మీరు అనుకోకండి. ఇప్పుడు ఇంకో 2 డేస్ అయితే తను తాగే విధానాన్ని బట్టి ఆ పాలు అనేది వస్తాయి. ఇది నేను సెటప్ చేసుకున్నా. ఈ సెటప్ అంతా ఇక కూలిపోయింది ఇక్కడ, ఆ సెటప్ కింద పడ్డది. యా, ఇప్పుడు పాలు అనేది మీకు ఎంతవరకు రావాలో అంతవరకు పాలు వస్తాయి. ఖచ్చితంగా మీరు పాలను పట్టియండి. ఎంతవరకు బేబీ తాగుతుందో అంతవరకు పట్టిస్తూనే ఉండండి. పాలు లేనిది మనకు తెలుస్తుంది కదా, అట్లా పాలు లేవు పాలు లేవు అని కంగారు పడకండి. నేను అట్నే కంగారు పడ్డా. యా, ఈ వీడియో కనుక ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు మానిటైజేషన్ ఆన్ అయితే చాలు, నేను వీడియోస్ వ్యూస్ అనేది ఎట్లయినా తెచ్చుకుంటా. నాకు మానిటైజేషన్ రావాలని నేను మస్తు ఆశ ఉంది నాకు. నేను డెలివరీ వ్లాగ్ చేయాలా, నేను ఎట్లాంటి వీడియోస్ లేవు, కాకపోతే నేను చెప్తా ఉంటా. ఇప్పుడు ఎట్లా చెప్తున్నానో అట్లా చెప్తా ఉంటా. అట్లా మీకు చెప్పాలి అని అంటే ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా ఒకరోజు చెప్తా. నేను వీడియోస్ చేయడానికి ఫుల్ ఇంట్రెస్టింగ్ ఉన్నా. నేను ఎన్ని వీడియోస్ అంటే అన్ని వీడియోస్ పెడతా. మీరు అడిగిన ప్రతి ఒక్క వీడియో ఖచ్చితంగా పెడతా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye guys.